హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా ఆరాధ్య ప్రమోదుల ప్రేమ కథ వింటున్నాం. అందులో ఈ పార్ట్ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ముందు అవి వినండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. ఇంకా స్టోరీలోకి వెళదాం. ఆ కోపం చేసి, అమ్మో ఏంటిది ఇలా చూస్తుంది, బాగా ఎక్కువగా ఏడిపించానా ఏంటి, ఇలా చంపేసేలా చూస్తుంది, అసలే దీనికి కొంచెం తెక్క ఉంది, అప్పుడప్పుడు మనుషుల మీద పడి వాళ్ళ పీకలు కొరుకుతూ ఉంటుంది, జాగ్రత్త బాబు అని వీళ్ళ అత్తయ్య ముందే హెచ్చరించింది. ఇప్పుడు ఆ తెక్కలు ఇది టేబుల్ మీద ఉన్న సామాన్ని మారణాయుధాలుగా చేసుకుని నా గొంతులో గుచ్చి చంపేయదు కదా అని మనసులో అనుకుంటూ మెల్లిగా తన ముందున్న ఫ్రోక్ తీసి దాచేశాడు ప్రమోద్. అతను ఆ ఆలోచనలన్నీ భంగపరుస్తూ వెంటనే ఏడుపు పెట్టి రెండు చేతులు జోడించి అతనికి నమస్కారం చేస్తూ, అయ్యా మహాప్రభో, బుద్ధి తక్కువయ్యి జ్ఞానం అటకెక్కి తెలివి బురదపాలు అవడంతో నోరు కుదురుగా ఉండక ఏదో రెండు మాటలు నోరు జారాను. అది కూడా నువ్వు వింటావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయక అవే పట్టుకుని మీరు నన్ను జీవితాంతం సాధించొద్దు, కావాలంటే నన్ను సాధించకుండా ఉంటాను అంటే, ఆ మాటలు మీరు మర్చిపోతాను అంటే తమరిని పరమేశ్వరులా కొలుస్తూ తమరి చుట్టూ పొర్లు దండాలు పెడతాను, అది కూడా రోజు, నన్ను వదిలేయండి అంది ఆరాధ్య. ఆ మాటతో సూటిగా ఆమె వైపు చూస్తూ, నువ్వన్నట్లు వదిలేయడం చాలా ఈజీ ఆరాధ్య, కానీ నేను నిన్ను పెళ్లి చేసుకున్నది వదిలేయడానికి కాదు, జీవితాంతం నా గుండెల్లో పెట్టుకుని చూసుకోవడానికి. కారణం ఏంటి అన్నది నాకైతే తెలీదు, కానీ పెళ్ళైన దగ్గర నుంచి నేను నిన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. నీకు నేనన్నా ఈ పెళ్ళన్నా అసలు నచ్చడం లేదు అని అర్థమైంది. అందుకే నిన్ను ఇబ్బంది పెట్టకుండా దూరంగా ఉంటున్నాను, అంతే తప్ప నిన్ను హింసించి సాధించాలని కాదు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో ఆరాధ్య, నువ్వు అవునన్నా కాదన్నా మన పెళ్ళైతే జరిగిపోయింది. నువ్వు వద్దన్నా నీతో కలిసి బ్రతకలేను అన్నా సరే నేను నిన్ను వదిలిపెట్టే సమస్య అయితే లేదు. నా దృష్టిలో పెళ్ళంటే శరీరాలు కలవడం కాదు, మనసులు కలవడం. నీ మనసులో నాపై ప్రేమ కలిగే వరకు నేను ఎదురు చూస్తాను, అంతేకాని నీ శరీరం కోసం ఆరాటపడుతూ నీపై నాకున్న హక్కులన్నీ ప్రదర్శిస్తూ నిన్ను ఇబ్బంది పెట్టను అని చెప్పి అక్కడ నుంచి లేచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు ప్రమోద్. ఆ మాటతో అక్కడే కూలబడి ఆలోచిస్తూ ఉండిపోయింది ఆరాధ్య. అంటే వీడు నిజంగా గే కాదా? అనవసరంగా నిన్నటి నుంచి నీ విషయం అందరికీ చెప్పేస్తా, నీ విషయం అందరికీ చెప్పేస్తా అంటూ బెదిరించి చచ్చాను. వాడు గట్టిగా నా గురించి ఏం చెప్తావే, ఏం చేశానని చెప్తావు అంటూ నన్ను నిలదీసి ఉంటే అమ్మో పరువు పోయుండేది. ఒసే గ్రీషు, నీ అమ్మ కడుపు మాడ, నీ ఆలోచన విధానం ఏంటే మరీ ఇంత దరిద్రంగా తయారయ్యింది. అయినా ఏదో స్వామీజీలా నువ్వు నాకు హితబోధ చేయడం ఏంటి? నేనేమో పరమ భక్తురాల్లాగా అది నమ్మి వాడిని బెదిరించడం ఏంటి కర్మ కాకపోతే అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా, అక్క అంటూ ఒక గారమైన స్వరం ఆమె చెవిని తాకింది. హా, ఎవరమ్మా బంగారు తల్లి అంటూ అటువైపు తిరిగిన ఆమెకి సిగ్గుతో మెలికలు తిరుగుతూ కనిపించింది శ్రావ్య. ఏంటిది వరుసలు కల్పిస్తుంది, పైగా సిగ్గుపడుతుంది అని మనసులో అనుకుని పైకి నవ్వు మొహం పెట్టి, ఏంటి చెల్లెమ్మా ఇలా వచ్చావు? బావ ఆఫీస్కి వెళ్ళిపోయాడుగా, ఇప్పుడు వచ్చి ఏం ప్రయోజనం అడిగింది ఆరాధ్య. అది అక్క, యాక్చువల్లీ నేను బావ ఉండగానే వచ్చాను. రావడమే కాదు, బావ నీతో చెప్పిన ప్రతి మాట విన్నాను. ఇంకా ఇంకా సిగ్గుపడుతూ అంది శ్రావ్య. దీని చిక్కు సిమడా అని మనసులో అనుకుని, నీకు ఇదేం పోయే కాలమే, మొగుడు పెళ్ళలు మాట్లాడుకునే మాటలు చాటు నుండి వింటావా, సిగ్గులేదా నీకు అరిచింది ఆరాధ్య. చీ ఊరుకా అక్క, నాకంతా తెలిసిపోయిందిలే, ఇంకా నా ముందు నువ్వు నటించవలసిన అవసరం లేదు అంది శ్రావ్య. ఏం తెలిసిందే నీకు అయోమయంగా అడిగింది ఆరాధ్య. బావకి నువ్వంటే ఇష్టం లేదని, నేనంటేనే ఇష్టమని, నా మీద ఇష్టాన్ని చంపుకుని నీ మీద ప్రేమను పెంచుకోలేక కనీసం నిన్ను దగ్గరికి కూడా తీసుకోలేదని నాకు అర్థమైపోయిందిగా అంది శ్రావ్య. ఎవడి గోల వాడిది అన్నట్లు వాడన్న మాటలు దీనికి అనుకూలంగా అర్థం చేసుకుని దీని ఫ్లోలో ఇది ఉందన్నమాట అని మనసులో అనుకుని, అవును చెల్లెమ్మ, మీ బావ నీ మీద ప్రేమతోనే నన్ను దగ్గరికి తీసుకోవట్లేదు. కావాలంటే చూడు, మా పడక గదులు కూడా వేరువేరుగా ఉన్నాయి. అయితే ఇప్పుడేంటి అని అడిగింది ఆరాధ్య. ఏముంది, ఇష్టం లేని కాపురం నువ్వు మాత్రం ఎన్ని రోజులు చేస్తావక్క? నువ్వు హ్యాపీగా పెట్టు సర్దుకుని మీ ఇంటికి వెళ్ళిపో, నేను బావతో సెటిల్ అయిపోతా అంది శ్రావ్య. తోలు తీస్తారు ఆమె వైపు కూల్గా చూస్తూ చెప్పింది ఆరాధ్య. ఎవరది? నా తోలు తీసే అంత ధైర్యం ఎవరికుంది? చాలా లైట్గా తీసుకుంటూ అడిగింది శ్రావ్య. నన్ను కని వీడికిచ్చి కట్టబెట్టిన మా వాళ్ళు. ఈ విషయం వాళ్ళకి తెలిస్తే ముందు నా తోలు, ఆ తర్వాత నీ తోలు తీసి మా అమ్మాయి కాపురానికి అడ్డు వస్తుంది, మా అల్లుడిని మాయ చేసి వలలో వేసుకుంది అని నీ మీద కంప్లైంట్ ఇచ్చి జైల్లో తోస్తారు. అసలే మా నాన్న మా ఊళ్ళో చాలా పెద్ద తోపు, ఆయనకి చాలా పెద్ద పెద్ద వాళ్ళతో కనెక్షన్స్ ఉన్నాయి. అవి కనుక వాడాడే అనుకో, నీ జీవితం అంతా జైలే గతి. అది నీకు ఇష్టమేనా? ప్రేమించిన వాడి కోసం ఖైదీలా మారుతావా అడిగింది ఆరాధ్య. అమ్మో, జైలంటే నాకు భయం అక్క, గుండెల మీద చేయి వేసుకుని గట్టిగా చెప్పింది శ్రావ్య. కదా, అందుకని ఎక్కువగా తొందరపడకుండా నేను చెప్పే వరకు ఎదురు చూడు. అలాగే నేను చెప్పినట్లు నువ్వంటే ఇష్టమని మీ బావతో నాకు చెప్పించు. అదే మాట నేను మా వాళ్ళకి చెప్పి వాళ్ళని ఏదోలా కన్విన్స్ చేసి విడాకులు తీసుకుంటా. ఆ తర్వాత నువ్వు ఆడు ఎలా ఏడ్చినా నేను పట్టించుకోను అని ఒక దిక్కుమాలిన సలహా ఇచ్చింది ఆరాధ్య. దాంతో 2 నిమిషాలు ఆలోచించి, ఇదేదో చాలా బాగుందక్క, రేపటి నుంచి నువ్వు చెప్పినట్లే బావతో I love you శ్రావ్య, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని చెప్పించుకునే పనిలో ఉంటా. Thank you అక్క అంటూ ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి పారిపోయింది శ్రావ్య.
చిరాగ్గా ఆ బుగ్గను తుడుచుకుంటూ ప్రమోద్ గురించి ఆలోచిస్తూ ఉంది ఆమె. నిజంగా ప్రమోద్ చాలా మంచివాడు. నా తల్లిదండ్రులకి నా మనసు గురించి ఆలోచన లేదు. కానీ అతను ఆలోచించి నాకు దూరంగా ఉంటున్నాడు. ఇలాంటి వాడిని దూరం చేసుకోవడం మంచిదేనా అని ఆమె అనుకుంటూ ఉండగానే ఆమె ఫోన్ రింగ్ అయింది. ఆ ఫోన్ తన తల్లి నుంచి అవడంతో ఆనందంగా కాల్ లిఫ్ట్ చేసి కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసింది ఆరాధ్య. ప్రమోద్పై ఉన్న నెగిటివ్ అభిప్రాయం కొంచెం కొంచెం తగ్గడంతో అతనితో స్నేహంగా మెలగడం మొదలుపెట్టింది. అతనికి సమయానికి అన్నీ సమకూరుస్తూ ఒక మంచి స్నేహితురాల్లా ఉంటుంది. తనకి దగ్గరవుతున్న ఆరాధ్యను చూసి సంతోషపడ్డాడు ప్రమోద్. అప్పుడప్పుడు ఆమెను అల్లరి పెడుతూ, ఆ అల్లరి తట్టుకోలేక ఆమె బుంగమూతి పెట్టుకుని కూర్చుంటే ఆమెని బతిమలాడుతూ మొత్తానికి ఆమె మనసుని మాయ చేసే పనిలో పడ్డాడు అతను. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు ఉదయం ఒక పేపర్ తెచ్చి ఆమె చేతిలో పెట్టాడు ప్రమోద్. అది చూసిన ఆరాధ్య ఆనందానికి అవధులు లేకుండా పోయింది. నిజంగా ఇది నిజమేనా ప్రమో? ఆశ్చర్యపోతూ అతన్ని చూస్తూ అడిగింది ఆమె. కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే నిజమేనా అని అడుగుతావేంటే పిచ్చి అంటూ ఆమెని చిన్నగా చూపుడు వేలుతో నుదుటి మీద పొడిచి చిన్నగా నవ్వుతూ అన్నాడు ప్రమోద్. అతన్ని గట్టిగా హత్తుకుని, thank you Pramod, నిజంగా ఇంకా చదువు అన్నది నా జీవితంలో కలగానే మిగిలిపోతుంది అనుకున్నాను. ఆ కళని కళ్ళ ముందుకు తీసుకువస్తున్న నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో నాకు అస్సలు అర్థం కావడం లేదు. Thank you, thank you so much కన్నీళ్లతో చెప్పింది ఆరాధ్య. కృతజ్ఞతలు ఎలా అయినా చెప్పుకోవచ్చు, కానీ నువ్వు ఇలా చెప్తుంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. చాలా కష్టం మీద నిన్ను చూస్తూ కూడా నీ మీద చెయ్యి వేయకుండా కంట్రోల్ చేసుకుంటున్నాను. అలాంటిది నువ్వే నాకింత దగ్గరగా వస్తే ఇంకా కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కాదు. ఆ తర్వాత ఏం జరిగినా నా తప్పు కాదు, ఇక నీ ఇష్టం అన్నాడు ప్రమోద్. ఆ మాటతో టక్కున అతన్ని వదిలేసి కోపంగా అతన్ని చూస్తూ, అసలు నువ్వు మారవా అని గట్టిగా అరిచింది ఆరాధ్య. మారడం అంటే ఏ ఫీలింగ్స్ లేకుండా ఉండడం. అలా ఉంటే మగాడు ఎందుకు అవుతాడు? మామూలుగానే మీలా అందంగా ఉన్న ఆడపిల్లని చూస్తే మాకు ఫీలింగ్స్ వస్తాయి. అందరూ వాటిని కళ్ళతో చెప్తే నీకు ఆ భాష అర్థం చేసుకునే లోకజ్ఞానం లేదు కాబట్టి నేను నోటితో చెప్తున్నాను. అందులో తప్పేముంది? ఆమెను కొంటుగా చూస్తూ కన్ను కొట్టి అడిగాడు ప్రమోద్. ఆ మాటతో ఆరాధ్య ఏం చేస్తుంది? వారిద్దరి మధ్య ఉన్న భేదాభిప్రాయాలు తొలగి వారిద్దరూ ఒకటవుతారా, లేక ఇలాగే స్నేహితులుగా మిగిలిపోతారా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. స్టోరీ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమందికి ఈ స్టోరీ వెళ్ళడానికి మీ లైక్ ఉపయోగపడుతుంది. Have a nice day friends. Bye bye. రేపు కలుద్దాం.